జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ శ్రీక్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ ముందుకు వచ్చినటువంటి అంశం, ఆంధ్ర రాష్ట్ర ఎన్డీఏ కూటమి మిత్రులందరికీ త్రివిధ దళాధిపతులుగా నేను వర్ణిస్తున్నాను. దయచేసి, ఎంచేతంటే మూడు పార్టీలు కలిసి మూడు పార్టీల యొక్క సైన్యంతో మూడు పార్టీల యొక్క నాయకులు ముందుకు వెళుతున్నటువంటి సంఘటన ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏ నాయకుడికైనా. అయితే ఇక్కడ ఏంటంటే ఇబ్బంది అనేది ఒక రకంగా ఉండదు, ఒక రకంగా ఉంటుంది. ఎందుచేతంటే అప్పుడు తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి అనేక మంది తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి నాకు ఎమ్మెల్యే వస్తుంది, నాకు ఎంపీ వస్తుంది అనేటువంటి పద్ధతిలో వచ్చి ఉంటే ఒకరు వస్తారు, ఇద్దరు వస్తారు. మరి కార్యకర్తలందరి పరిస్థితి ఏంటండి? చిన్నప్పటి నుంచి పనిచేసి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి దగ్గర నుంచి ఈనాటి వరకు పనిచేసినటువంటి కార్యకర్తలు లక్షల కోట్ల మంది ఉన్నారు కదా, లక్షల మంది ఉన్నారు. మన కోట్లలో కాకుండా లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా ఏదో వస్తుందనేటువంటి ఆశ ఉండొచ్చు. కానీ పార్టీ చెప్పిన దానికి కట్టుబడి వాళ్ళు అలాగే వాళ్ళు పనిచేసుకుంటూ వస్తున్నారు. ఇందులో ఒకరిద్దరు ఒకరో ఇద్దరు ముగ్గురు తయారైపోయి మేము నాకు ఎమ్మెల్యే అందులో ఏ ఒక్కడికో ముగ్గురు నాలుగు నియోజకవర్గానికి వచ్చి తయారైనప్పటికైనా సరే అందులో ఏ ఒక్కడికో ఒకరికే సీటు వస్తుంది. ఆ ఒక్కరికి ఎలా వస్తుంది అనుకుంటున్నారు? ఏదైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుందో పార్టీలకి, ఏ వ్యక్తి అయితే ప్రజల యొక్క నోళ్ళలో నానుతుందో, ఎవరి పేరైతే నానుతుందో, ఎవరైతే బాగుంటారని చెప్పి వాళ్ళకి ప్రజల యొక్క ఇచ్చినటువంటిది ఏదైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుందో ఆ రిపోర్ట్ ప్రకారంగా టికెట్ ఇస్తారు. కానీ మిగతా ఇద్దరు గొడవ చేసి ఈ కార్యకర్తలందరినీ బలి చేయటం అనేది మిగతా ఇద్దరు చేస్తూ ఉంటున్నారు. అలా చెయ్యకూడదు. అలా చేస్తే అసలు పార్టీ కార్యకర్త కానే కాదు. నీ స్వలాభం కోసమో, నీ కోసమో, మన కోసమో మనం కనుక రాజకీయ పార్టీల్లోకి చేరితే ఏ రకమైనటువంటి మేలు అయితే జరగదని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ప్రజాసేవ చెయ్యాలి, ఒక ఆశయం కోసం పనిచేయాలి అని అనుకుంటే రాజకీయ పార్టీల్లోకి వెళ్ళాలి తప్ప, రాజకీయ పార్టీల్లోకి వెళ్ళి దీన్ని ఒక వ్యాపార కంపెనీగా మార్చుకుందాము, మనం సంపాదించుకుందాము, ప్రజలను మోసం చేద్దాం అనేటువంటి వాడు మాత్రమే రోడ్డు ఎక్కుతాడు ఇలాగా.
రోడ్లు ఎక్కుతూ ఉంటారు కొంతమంది. అటువంటి నాయకులకి వల్ల ఏ రకమైన అలా ఆ టైప్ ఆలోచన చేసేటువంటి నాయకులు ఉంటే నాయకత్వం ఆ టైపు నాయకులుగా వ్యవహరించాలనుకునే వాళ్ళు అసలు రాజకీయ పార్టీలోకి వెళ్ళక్కర్లేదు. అలాగే ప్రతి పార్టీలోని కూడా ఈ రోజుని మనకి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే, ఎక్కడ చూసినప్పటికైనా సరే ఏదైతే ఈ ముగ్గురు నాయకులు దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మార్పు రావాలి, పరిస్థితి ఎక్కడున్న ప్రభుత్వం మారాలి, ఇక్కడ ఉన్నటువంటి అరాచకత్వం పోవాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం కలిసి పనిచేయాలనేటువంటి మంచి భావాలతో పెట్టుకున్నటువంటి పొత్తుకి కళంకం తీసుకొస్తున్నారు కొంతమంది నాయకులు. ఇది ఏమాత్రం మంచిది కాదు. అందరికీ సీట్లు ఇవ్వటం ఛార్జింగ్ కాదు. 175 సీట్లలోని 25 ఎంపీలకి జనసేన వాళ్ళు పని చేసుకుని ఉన్నారు. మరి అందరికీ రాలేదు. ఆయనకు వచ్చినాయి అన్ని 30 చిల్లర వచ్చినాయి. భారతీయ జనతా పార్టీకి ఇద్దరికి కలిపితే వచ్చినటువంటి సీట్లు 40 కూడా ఎమ్మెల్యే సీట్లు రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒక 8 ఎంపీ సీట్లు వచ్చినాయి. మరి ఈ రెండు పార్టీల నాయకులు ఏం కావాలి, అదొకటి ఆలోచించవలసిన అవసరం. ప్రధానంగా ఇందులో ప్రధాన పాత్రధారులైనటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ. అంతే కాబట్టి ఎక్కువ శాతం భాగాన్ని మీరు పంచుకుని కూడా నాకు సీటు రాలేదంటే నాకు సీటు రాలేదని ఈ కార్యకర్తలందరినీ కూడా రెచ్చగొట్టి ఈ ఇక్కడ మామూలుగా గందరగోళం సృష్టించడం అనేది పార్టీ నాయకుడికి ఉండవలసినటువంటి భావాలైతే కాదు. ఆశయం ఎవరికిచ్చినా పని చేయాలి మనం. అదే రకంగా ఇప్పుడు జనసేన వాళ్ళు ఉన్నారు. జనసేన కార్యకర్తలు కూడా అనేక మంది వాళ్ళ చేత ఇటీవల విజయవాడలో జరిగిన సంఘటన కానివ్వండి, రాజమహేంద్రవరంలో జరిగిన సంఘటన కానివ్వండి, ఈ ఏది ఆత్మీయ సమ్మేళన, ఆత్మీయ సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఈ జరుగుతున్నటువంటి సమావేశాల్లో జరుగుతున్నటువంటి సంఘటన చూస్తే చాలా బాధ అనిపిస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా బయట చాలా చులకనగా చెప్పుకుంటున్నారు. దయచేసి పార్టీ నాయకులు ఏదైతే ఆశించారో, ఏ యొక్క ఆశయం కోసం ఏమి ఏది ఏ ఏ యొక్క లక్ష్యం కోసం వాళ్ళు పొత్తు పెట్టుకున్నారో ఆ పొత్తుని గౌరవించి పని చేయాలి. అంతే తప్ప సమావేశాల్లో ఒకరి మీద ఒకరు ఎవరు మీకు ఎవరు శత్రువులు? ఇప్పుడు కార్యకర్తలు అనేక వాళ్ళలో, అనేక కులాల వాళ్ళు, అనేక మతాల వాళ్ళు అందరూ కలిసి కూర్చుంటాం కదా. ఏ ఏమన్నా తగాదాలు, ఒకరికొకరు తగాదాలు ఏమి ఉండవు కదా. ఇక్కడ అవతల వ్యక్తి మీద నువ్వు కుర్చీలు విసిరేయటం, లేకపోతే ఇంకొక వ్యక్తి మీద చేయి చేసుకోవటం, ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి నీకు అర్హత ఎవరు ఇచ్చారు? మనకి ఎవరైనా అర్హత ఇచ్చారా? లేదు. నీ పార్టీ నీకు ఇష్టం లేకపోతే నీ భావాలు అక్కడ వ్యక్తపరచు. వ్యక్తపరచటం అంతవరకే. అది ఆ నీ వ్యక్తపరిచినటువంటి విషయాలను అక్కడ ఉన్నటువంటి నాయకులు పరిశీలించి నిన్ను ఏ రకంగా నిన్ను ఓదార్చాలి, లేదంటే నీకు ఏం సమాధానం చెప్పాలో, నీ క్వశ్చన్కి ఆన్సర్ ఏమి ఇవ్వాలో అది ఇస్తారు. అంతే తప్పించి నువ్వెవడు గందరగోళం చేయటానికి అనేది నా భావన. మనం అసలు ఆ ఆ గందరగోళం చేయవలసినటువంటి అవసరం అయితే అక్కడ లేదు. కాకపోతే నాయకులు పెట్టుకున్నటువంటిది కాదు, ప్రజలు కోరుకున్నటువంటిది మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పుకి మనం ఈ రోజున ప్రయాణం చేస్తున్నాం. ఆ మార్పులో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, చీలకుండా ఈ మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇందులో పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కీలక పాత్ర పోషించి ఆయన ముందుకెళ్ళటం అనేది ఆయన త్యాగం చేశారు. ఆయన ఆ త్యాగాన్ని గుర్తించాలి కదా జనసేన నాయకులు కూడా. ఎందుకు త్యాగం చేశారో ఆలోచించాలి కదా. అందుకాబట్టి ఖచ్చితంగా ఈ మధ్యలో ఇలాంటి జరుగుతున్నటువంటి పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు కానీ, పార్టీలో ఉన్నటువంటి ఒక స్థాయి నాయకులు కానీ ఎవరైనా సరే, ఒక ఎమ్మెల్యే స్థాయి క్యాండిడేట్ అయినా సరే, నీ వెనకాల ఉన్నటువంటి కార్యకర్తల్ని నువ్వు కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఈ మూడు పార్టీల నాయకులకి కూడా ఉంది. ఈ మూడు పార్టీ నాయకులు చెప్పినట్టుగా వినవలసింది కార్యకర్తలు. మేమెవరు, ఎందుకు వింటాం, నువ్వు ఎందుకు వచ్చావు? నాయకుడు వెనకాల నువ్వు వచ్చావంటే నాయకుడు చెప్పింది వినాలి. వినకుండా గందరగోళం చేయటానికి ఇదొక రచ్చ చేసి ప్రజల్లో చులకనగా పార్టీలను చులకన చేసేటువంటి పద్ధతిలో ఉండేటువంటి కార్యకర్తలు కానీ ఎవరున్నప్పటికైనా సరే, నాయకులైనప్పటికైనా సరే, వాళ్ళని అంటే పార్టీ వాళ్ళపైన చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అంతేగాని ఈ రోజున ఇలాంటి ఈ ఆత్మీయ రాజమండ్రిలో జరిగినటువంటి ఆత్మీయ సమ్మేళనంలో ఈనాడు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పురంధరేశ్వరి గారు వారి స్థాయి ఏంటి, వారిని అక్కడ కూర్చోబెట్టి ఫ్లెక్సీలు చింపి గందరగోళం చేశారంటే ఎంత బాధపడి ఉంటుంది ఆవిడ మనసు. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు కదా. అందుకని జాగ్రత్త వహించండి, అది పద్ధతి కాదు. ఎందుచేతంటే మనం ఏం కోరుకుంటున్నామో ఆ లక్ష్యం వరకు ప్రయాణం చేయాలి. లక్షలాది మంది ఉన్నటువంటి కార్యకర్తల్లో 175 మందికే సీట్లు వస్తాయి. లక్షలాది మంది ఉన్నటువంటి కార్యకర్తల్లో 25 ఎంపీ సీట్లు మాత్రమే వస్తాయి, అంతకన్నా రావు కదా. మరి లక్షల మంది నీ వెనకాల పనిచేస్తున్నారు కదా, మీ వెనకాల ఈ 175 మంది వెనకాల పనిచేస్తున్నారు కదా, నువ్వు వాళ్ళకి ఏమిస్తున్నావు? వాళ్ళకి నువ్వు చేసే సేవలేంటి? వాళ్ళకి నువ్వు ఇచ్చేటువంటి ఉపకారాలు ఏంటి? కాబట్టి నాయకుడు ఎప్పుడైనా సరే వెనకాల ఈ కార్యకర్తలను రెచ్చగొట్టి ఈ రకమైన గలీజులు సృష్టిస్తున్నట్టు ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఏ పార్టీ వాళ్ళైనప్పటికైనా సరే సీట్ అనేది మీది కాదు, పార్టీది. పార్టీ ఎవరు నిర్ణయిస్తే అతనే నాయకుడు. వాళ్ళ వెనకాల పనిచేసేటువంటి ఒక క్రమశిక్షణతో కార్యకర్త పనిచేయాలి తప్పించి, దాని యొక్క గెలుపుకి ప్రయాణం చేయాలి తప్పించి అనవసరమైనటువంటి అవాకులు చవాకులతోటి మీటింగుల్లో కొట్టుకుంటారు తిట్టుకుంటారు కార్యక్రమాలు చేస్తే మనం ప్రజలు దూరంగా పెడతారు. మన ఆశయము మన ఆశయం నెరవేరదు. సరిగదా, మనం దూరంగా పెడతారు, మనల్ని అసహించుకుంటారు, మనం వెళ్తే గౌరవిస్తారు ప్రజలని మాత్రం అనుకోకండి దయచేసి. అది కాబట్టి ఈ వీడియో నేను బాధతో చేస్తున్నాను. దయచేసి మూడు పార్టీ నాయకులు కూడా ఒకసారి పరిశీలిస్తారని, ఆలోచిస్తారని, అర్థం చేసుకుంటారని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మీ మనోభావాలు మీ ఎవరో ఇందులో నేను ఎవరి మనోభావాలు దెబ్బతింటానికి చేసింది మాత్రం కాదు. ఖచ్చితంగా నాయకుడు అనేవాడు ఖచ్చితంగా తన వెనకాల ఉన్నటువంటి సైన్యం తను ఏది చెబితే అది తినేలాగా మాత్రమే తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటి విషయంలోని కూడా కార్యకర్తలు రెచ్చగొట్టకూడదు. నష్టాలు లాభాలు అనేది వాళ్ళ మధ్య జరుగుతాయి, వాళ్ళ నష్టపోతారు. నాయకుడిగా నువ్వు బాగానే ఉంటావు, నువ్వు గొప్పోడిగా చెప్పుకోవాలి, నేను గొప్పోడని ప్రజలైతే చెప్పుకోరు కూడా. అందుకంటే ఆ రకంగా మనందరూ మా అందరూ మూడు పార్టీల కార్యకర్తలు నాయకులు పనిచేసుకుని ఏదైతే లక్ష్యం కోసం ప్రయాణం చేసినా ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకుంటారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ ఒక సూచనప్రాయంగా నేను తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేసి నా సూచనని గౌరవంగా స్వీకరిస్తారని చెప్పేసి కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.